అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, రాష్ట్రమంతా బిగ్ షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. సుప్రీంకోర్టు సంచలన తీర్పు. పరిస్థితి మాకు తెలుసు, విచారణ జరుపుతాం. వీవీప్యాట్పై కేసుపై సుప్రీం. ఎన్నికల్లో వీవీప్యాట్ల మిషన్లలోని మొత్తం స్లిప్స్ను కౌంటింగ్ జరిగేలా ఆదేశించాలని సుప్రీంకోర్టులో దాఖలైన పిటిషన్ను వచ్చే వారం విచారించేందుకు సర్వోన్నత న్యాయస్థానం అంగీకరించింది. ఏడీఆర్ దాఖలు చేసినటువంటి పిటిషన్ను వచ్చే మంగళవారం లేదంటే బుధవారం రోజున లిస్టు చేస్తామని జస్టిస్ సంజీవ్ ఖన్నా నేతృత్వంలో ధర్మాసనం బుధవారం వెల్లడించింది. పిటిషనర్ ఏడీఆర్ తరపున సుప్రీంకోర్టుకు హాజరైన న్యాయవాది ప్రశాంత్ భూషణ్ పిటిషన్ను త్వరగా విచారించాలని డిమాండ్ చేశారు. వీవీప్యాట్లపై దాఖల్లో మరో పిటిషన్పై స్పందన కోరుతూ ఎన్నికల సంఘం కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసింది. ఈ కేసులో సీనియర్ న్యాయవాది గోపాల్ శంకర్ నారాయణన్ కోర్టుకు హాజరై ఎన్నికలు దగ్గర పడుతున్నాయని, పిటిషన్పై విచారణ జరగకపోతే పిటిషన్లు నిష్ఫలం అవుతాయని తెలిపారు. బెంచ్లో justice Khanna, justice MM Sudarshan, justice Velayudham Trivedi ఉన్నారు. బెంచ్ స్పందిస్తూ పరిస్థితి తమకు తెలుసు, వచ్చే వారం విచారణ అయితే చేపడతామని పేర్కొంది. ఏడీఆర్ పిటిషన్పై గత ఏడాది జూలై 15న సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ స్పందన కోరింది. ఓటర్లు వేసిన ఓటును వీవీప్యాట్ మిషన్ ద్వారా నిర్ధారించుకునేలా ఎన్నికల సంఘం కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించాలని ఏడీఆర్ పిటిషన్లో కోరింది. వీవీప్యాట్ స్లిప్స్ను ఈవీఎం మిషన్తో సరిపోల్చాలని డిమాండ్ చేస్తూ అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్ సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ప్రస్తుతం ఎంపిక చేసిన 5 ఈవీఎంలకు సంబంధించిన వీవీప్యాట్ల స్లిప్పులను ధృవీకరించే విధానం కొనసాగుతుంది.